హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో చామగడ్డ వేపుడు ఎలా చేయాలో చూపిస్తానండి. చామగడ్డ అనగానే జిగురు జిగురుగా ఉంటుందని ఎక్కువగా ఫ్రై చేసుకోవడానికి ఇష్టపడరు, ఎక్కువగా పులుసు పెట్టుకుంటారు. చామగడ్డ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. బంగాళదుంప కంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు, క్రిస్పీ క్రిస్పీగా. చామగడ్డని మంచిగా వాష్ చేసేసి కుక్కర్లో ఉడికించుకోవాలండి. 1 విజిల్ వస్తే సరిపోతుంది. ఎక్కువ విజిల్స్ అయితే మరీ స్మాష్ అయిపోతే మనకి ఫ్రై అంత బాగా రాదు. కాబట్టి 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈలోపు మనం వేరే ప్యాన్లో కావాల్సినవి ఇంగ్రీడియంట్స్ వేయించుకుందాము. 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. ఇవన్నీ దోరగా చిటపటలాడేటట్టు వేయించుకోవాలి. 3 ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన ఉంచుకుందాము. చామగడ్డ ఉడికాక పొట్టు తీసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి. మరీ చిన్నగా కట్ చేయకూడదు, కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి ఫ్రై చేసుకోవడానికి వేరే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు ఇవన్నీ వేసుకొని మనం చామగడ్డ కట్ చేసుకున్నవి కూడా వేసేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఊరికే కలపకూడదండి, మరీ స్మాష్ అయిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకోవాలి రుచికి సరిపడా. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. 3 వెల్లుల్లి రెబ్బలు. నేను ఇందులో శనగపప్పు చెప్పడం మర్చిపోయానండి. శనగపప్పు కూడా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పట్టిన పొడిని మనము ఫ్రైలో వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 3 to 5 minutes cook చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అంతా మంచిగా మిక్స్ చేసేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఈ ఫ్రై రెడీ అయిపోయినట్టే అండి. కరివేపాకు తాలింపులో కంటే కూడా ఇలా చివర్లో వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఎటువంటి ఫ్రై రెసిపీస్లో అయినా కానీ. ఫ్రై ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఎప్పుడు చామగడ్డ తెచ్చుకున్నా కానీ ఇలా ఫ్రై చేసుకుంటారండి. ఇక పులుసు చేసుకోవడానికి అంత ఇష్టపడరు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.